అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇప్పుడు ప్రస్తుతం మనం బనగానపల్లి పట్టణములోని పెట్రోల్ బంక్ సర్కిల్ నుంచి ఆంజనేయ స్వామి ఆలయ రహదారిలో ఉన్నాము. ఇక్కడ నా పక్కన ఉన్న కుండీ చూశారు కదా, ఇది ఈ టౌన్లో బనగానపల్లిలో రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన రెడ్డి, ఆయన సతీమణి బీసీ ఇందిరారెడ్డి ప్లాస్టిక్ రహిత బనగానపల్లిగా, అలాగే స్వచ్ఛ బనగానపల్లి, హరిత బనగానపల్లి నేపథ్యంలో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అందుకు నిరంతరం శ్రమిస్తున్నారు. క్షేత్రస్థాయిలో తీసుకోవాల్సిన కార్యక్రమానికి కూడా ప్రాధాన్యం ఇస్తున్నారు. ముఖ్యంగా ప్లాస్టిక్ రహిత కార్యక్రమానికి సంబంధించి బీసీ ఇందిరారెడ్డి గారు ప్రతి సందర్భంలోనూ కూడా గుర్తుకు తేవడం జరుగుతూ ఉంది. అయితే ఇది ఇలా ఉండగా పట్టణంలో హరిత ఆంధ్ర హరిత బనగానపల్లిగా హరిత బనగానపల్లిగా బీసీ జనార్దన రెడ్డి గారు కూడా తరచూ సంభాషిస్తుంటారు కార్యక్రమాల్లో. ఇక్కడ మనకు కనబడుతున్నాయి కదా కుండీలు వరుస వెంబడి, ఇవి పట్టణంలోని ప్రధాన వీధుల్లో వీటిని ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ప్రస్తుతానికైతే ఎంపీడీఓ కార్యాలయము, ఇంకా ఎంపీడీఓ కార్యాలయము ఆ, ఆ ప్రధాన రహదారిలో, అలాగే ప్ర పాత పోలీస్ స్టేషన్ అంటే మెయిన్ బజార్లో కూడా వీటిని ఏర్పాటు చేశారు. అలాగే పెట్రోల్ బంక్ సర్కిల్ నుంచి ఆంజనేయ స్వామి రహదారిలో కూడా ఏర్పాటు చేశారు. అయితే మెయిన్ బజార్లో ఇంకా ఎంపీడీఓ కార్యాలయ రహదారిలో వీటికి సంబంధించి వీటిల్లో మట్టిని వేయడము, మొక్కలు నాటడము, వాటి సంరక్షణకు జాగ్రత్తలు తీసుకోవడము జరుగుతూ ఉంది. అయితే ఇంకా పెట్రోల్ బంకు సర్కిల్ నుండి ఆంజనేయ స్వామి రహదారిలో కుండీలు ఏర్పాటు చేశారు, కానీ ఇంకా వీటిల్లో మట్టి వేయలేదు. అయితే ఇక మట్టి వేయకపోవడంతో ఆ, ఈలోగా వీటిని ఎందుకు నిరుపయోగంగా ఉంచాలనుకున్నారో ఏమో ప్రజలు మరి ఆ, వీటిని డస్ట్బిన్లుగా ఉపయోగిస్తున్నారు. నేను ఈ వీడియోలో మీ ఆ, చూపిస్తున్న డస్ట్ ఆ, ఈ ప్రధాన రహదారిలోనే పెట్రోల్ బంక్ సర్కిల్ నుంచి ఆంజనేయ స్వామి రహదారిలో ఉన్న ఈ కుండీలన్నీ కూడా ప్రతి దాంట్లో డస్ట్బిన్లు, కొన్ని దానిలలో మందు బాటిళ్ళు నిర్భయంగా నిర్హే ఆ, ఏమాత్రం నిస్సిగ్గుగా వేశారంటే, అవును ఇది వేశారు బీసీ జనార్దన్ రెడ్డి గారు, బీసీ ఇందిరారెడ్డి గారు వారి సొంత లాభం కోసం కాదు, బనగానపల్లి హరిత బనగానపల్లిగా తీర్చిదిద్దాలని వేశారు కదా. నెమ్మదిగా ఒక్కొక్క వీధిలో వారు కుండీలను ఏర్పాటు చేయడము, వాటిల్లో మట్టిని వేయడము, మొక్కలు నాటడము వేస్తూ వస్తున్నారు. మరి ఈలోగానే ఇంకా ఈ వీధికి కుండీలలో ఏర్పాటు చేయడం జరిగింది, కానీ మట్టి వేయలేదు. మరి ఈలోగానే వీటిని డస్ట్ డస్ట్బిన్లుగా ఉపయోగిస్తే ఇక మనం ఏమని చెప్పుకోవాలి? ఎవరి కోసం ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు వాళ్ళు? వాళ్ళ సొంత కార్యక్రమం కాదు, సామాజిక ప్రయోజన కార్యక్రమం కదా. మరి కొంతవరకు ఇంత కొంత కూడా మనము సమాజం కోసము మన వంతుకు ప్రాధాన్యం ఇవ్వకపోతే ఏదో సినిమా కవి రాసినట్టు ఎప్పటికీ మారరు ఈ మనుషులు, సిగ్గులేని జనాలు అని ఆయన రాస్తే నేను ఏదో ఆషామాషిగా ఆ పాట అనుకున్నాను. కానీ దీన్ని చూస్తుంటే ఆ రచయిత రాసిన కొటేషన్ కూడా కరెక్ట్.